అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు తేదీ పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మెగా డీఎస్సీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల నియామకానికి ఫైలుపై మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం, పెన్షన్ నాలుగు వేల పెంపుపై మూడవ సంతకం, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగవ సంతకం, స్కిల్ సెన్సెస్ విద్యార్థుల నైపుణ్యం పెంపొందించే దస్త్రంపై ఐదవ సంతకం చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం నాయకులు కార్యకర్తలతో ఆ ఐదు సంతకాలకు సంబంధించి లబ్ధిదారులతో శుక్రవారం పాడేరులో సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో పార్టీ నాయకులు కార్యకర్తలు హర్షం వ్యక్తం చేసి స్వీట్లు పంచుతూ వారికి ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై వివరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పాడేరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఆ లబ్ధిదారులతో కలిసి సమావేశం నిర్వహించి ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై వివరించారు.
నా పేరు శ్రీనివాస్. టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో జీవో నెంబర్ టెన్ అనేది రిలీజ్ చేసింది. అందులో గిరిజన డిఈడి బీఈడి నిరుద్యోగులకి నూట డెబ్బై ఆరు ఉద్యోగాలు శాంక్షన్ చేసింది. ఆ నూట డెబ్బై ఆరు ఉద్యోగాలు కూడా వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాల పరిపాలనలో నూట డెబ్బై ఆరు ఉద్యోగాలు ఫిల్ చేయలేకపోయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల మెగా డిఎస్సి ఇస్తామన్నారు. ఐదు సంవత్సరాల నుండి రెండు టెట్లు నిర్వహించి డబ్బులు దండుకున్నారు, కానీ మెగా డిఎస్సి అనేది ఇవ్వలేకపోయారు. చివరాఖరిలో ఒక ఆరు వేల ఒక వంద వేశారు. అది కూడా రెండు నెలల సమయం ఇచ్చాడు. టెట్కి ఒక పంతొమ్మిది రోజులు సమయం ఇచ్చారు. అదేమాత్రం అభ్యర్థులకు సరిపోలేదు. నెక్స్ట్ డిఎస్సి కూడా ఒక నెల రోజుల్లో కండక్ట్ చేద్దామని చూశారు, కానీ ఎలక్షన్ కమిషన్ దాన్ని పోస్ట్ పోన్ చేసింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి హామీ ఇచ్చింది. ఆ దిశగా నిరుద్యోగులందరూ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి వైపు నిలబడ్డారు. కావున మనం చూడవచ్చు, భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది.
వేలు పెన్షన్ ఇస్తున్నారు బాబు. మేము ఆ డబ్బులు ఇస్తేనే బతికితే, మా ఆయన కూడా చనిపోయాడు.
మాకు నిన్న మాకు పెన్షన్ పెంచాడు, వాడు గెలిచాడు. మాకు అందరికీ ఎంతో ఆనందంగా ఉన్నది. వాడికి ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మీదేవి. నాది డిఈడి అయ్యింది టూ థౌజండ్ ఎయిటీన్లో. అయితే గత సం గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే జగన్ ప్రభుత్వం అయితే ఎటువంటి జాబ్స్ ఏమీ తీయలేదు. నిన్నే ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు గారు స్పెషల్ డిఎస్సి తీశారు. అతనికి మేము చాలా రుణపడి ఉంటాము ఆదివాసీ ప్రాంతం తరఫున.
గతంలో మెగా డిఎస్సి అని చెప్పేసి
చెప్పారు కానీ తీయలేదు.
జాబ్ క్యాలెండర్ అన్నారు, దాని తర్వాత డిఎస్సి అన్నారు, ఎన్నికల ముందు పెట్టారు. అప్పట్లో ఆరు వేలు ఇచ్చారు, ఇప్పుడు పదహారు వేలు ఇచ్చారు. దీనికి ఏదో మెగా డిఎస్సి అంటే ఇదేనా అంటున్నారు కదా వైసీపీ నేతలు, దానికి మీ స్పందన ఏంటి చెప్పండి.
అప్పట్లో ఆరు వేలు ఆరు ఆరు వేలు అదైతే మెగా డిఎస్సి కాదు, ఇది పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీస్తున్నారు మెగా డిఎస్సి. దానికి దీనికి పోల్చుకుంటే ఇది ఎక్కువ పోస్టులు.
నెక్స్ట్ వృత్తి నైపుణ్యాభివృద్ధి సంఘం కోసం ఇంకోటి సంతకం పెట్టారు మీకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఐదు సంతకాల్లోని
ఐదవ సంతకం ఐదవ
ఐదో సంతకం, దాని మీద మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అది ఒక మంచి ఆలోచన.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.